मोदी सरकार मुर्दाबाद, मोदी सरकार मुर्दाबाद।
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు బంద్ని పాటించినాయి. ఆల్మోస్ట్ 25 కోట్ల మంది కార్మికులు ఈ బంద్లో పాల్గొన్నట్లు కార్మిక సంఘాలు చెప్పినాయి. అసలు ఎందుకు ఈ సమ్మె అనే విషయం మీద చాలామందికి అవగాహన లేకపోవచ్చు. ఇది ఒక అల్లాటప్ప ఉద్యమం కాదు. సెంట్రల్ గవర్నమెంట్ చేసిన 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరుగుతున్న ఒక ఉద్యమం. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికుల ఉద్యోగ భద్రత, హక్కులు, భవిష్యత్ మీద తీవ్ర ప్రభావం పడబోతుంది అనేది కార్మిక సంఘాల వాదన. అసలు ఇంతకీ ఈ లేబర్ కోడ్లలో ఏముంది, కార్మిక సంఘాలు ఎందుకింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం మొత్తం దేశంలో 28 కార్మిక చట్టాలు ఉన్నాయి. ఇవన్నీ రకరకాలైన కండిషన్లు గజిబిజిగా ఒకదానితో ఒక సంబంధం లేకుండా ఉన్నాయి. సో ఈ మొత్తాన్ని అంతా మెర్జ్ చేసి 4 లేబర్ కోడ్ల కింద మారుస్తున్నాం అని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దశాబ్దాల తరబడి, ఇంకా చెప్పాలంటే శతాబ్దాల తరబడి ప్రపంచంలో కార్మికులు ఎన్నో బలిదానాలు, ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న హక్కుల్ని కాలరాసేలా ఈ 4 లేబర్ కోడ్లు ఉన్నాయి. ప్రధానమైన అంశం ఇందులో పని గంటలు. ఒకప్పుడు ఒక కార్మికుడు తన యజమాని దగ్గర లేదంటే పని ప్రదేశంలో ఎంతసేపు పని చేయాలి అనే దాని మీద ఒక నిబంధన ఉండకపోయేది. యజమాని ఎంతసేపు పని చేయించుకుంటే అంతసేపు పని చేయాల్సిన పరిస్థితి ఉండేది. దీనికోసం కొన్ని శతాబ్దాల పాటు ప్రపంచవ్యాప్తంగా పోరాటాలు జరిగినాయి. చికాగో లాంటి ఏరియాల్లో ఊచకోతలు కూడా జరిగినాయి. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో అనేక దేశాలు కార్మిక చట్టాలు చేసుకుంటూ వచ్చినాయి. అందులో 8 గంటల డ్యూటీ షిఫ్ట్ అనేది ఫిక్స్ అయింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేసిన ఈ 4 లేబర్ కోడ్లలో 8 గంటల షిఫ్ట్ అనే దాన్ని రకరకాలుగా మార్చిర్రు. దాదాపు 12 గంటల పాటు పని చేయించుకోవచ్చు అని చెప్పి ఈ లేబర్ కోడ్లలో మెన్షన్ చేసిర్రు. ఇదే ప్రధానంగా కార్మికుల ఆగ్రహానికి కారణమైంది. ఇప్పటికే చాలా రాష్ట్రాలు 10 గంటల షిఫ్ట్లకి ఓకే అని చెప్పినాయి. అక్కడున్న కంపెనీలు కూడా వాటిని అనుసరిస్తున్నాయి. నెక్స్ట్ పర్మనెంట్ ఉద్యోగాల ప్లేస్లో ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగాలు అనే పదాన్ని తీసుకొచ్చి పెట్టినాయి. అంటే ఫిక్స్డ్ టర్మ్, ఒక ఉద్యోగిని ఉద్యోగంలోకి తీసుకునేటప్పుడు ఒక పర్మనెంట్ అనేది లేకుండా 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి అంటే ఒక కాంట్రాక్ట్ బేస్డ్ లాంటి విధానాల్ని కంపెనీలు అవలంబించవచ్చు అని చెప్పి ఆ లేబర్ కోడ్లలో మెన్షన్ చేసినాయి. దీనివల్ల కంపెనీలు కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలకి కాంట్రాక్ట్ రాసుకొని ఈ కార్మికుల్ని లేదా ఉద్యోగుల్ని అపాయింట్ చేసుకుంటున్నాయి. దీనివల్ల మొత్తం కార్మికుల ఉద్యోగ భద్రతకే ముప్పు పంచుంది. నెక్స్ట్ లే ఆఫ్లు, అట్లాగే లాకౌట్. ఈ నియంత్రణ ఒకప్పుడు ప్రభుత్వం చేతిలో ఉండేది. ఒక కంపెనీలో 100 మందికి పైగా ఎంప్లాయీస్ పనిచేస్తుంటే ఆ కంపెనీలో ఉద్యోగులకు లే ఆఫ్లు వేయాలన్నా లేదంటే మొత్తం కంపెనీని ఎత్తేయాలన్నా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ 100 మంది కార్మికులు అనే పదాన్ని 300 మంది కార్మికులు అని ఈ లేబర్ కోడ్లలో మార్చారు. అంటే 100 మంది కార్మికులు ఉన్న ఏ కంపెనీ కూడా ఇప్పుడు ఈ లేబర్ కోడ్ల కిందికి రాదు. ఆల్మోస్ట్ 300 మంది పైగా పనిచేసే పరిశ్రమల్లో మాత్రమే ఈ నిబంధనలు పనిచేస్తాయి. సో ఆల్మోస్ట్ దేశంలో ఉన్న 80% పరిశ్రమలు ఈ లేబర్ కోడ్ల నుంచి బయటపడడానికి ఇది అవకాశం కల్పించింది. ఒకప్పుడు నలుగురు ఐదుగురు కార్మికులు కలిసి కూడా ఒక యూనియన్ని స్టార్ట్ చేసి తర్వాత తర్వాత అందరూ ఆ కంపెనీలో ఉన్న కార్మికులందరూ ఆ యూనియన్లలో చేరేవాళ్ళు. ఒక్కోసారి 2-3 యూనియన్లు కూడా ఉండేవి. ఏ యూనియన్లో చేరాలనుకున్న వాళ్ళు ఆ యూనియన్లలో చేరేవాళ్ళు. ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా ఒక కంపెనీలో 100 మంది పనిచేస్తున్నారంటే 10 మంది యూనియన్ ఏర్పాటుకు అంగీకరిస్తేనే ఆ కంపెనీలో యూనియన్ ఏర్పాటు కావడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే కార్మిక యూనియన్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం లేదు. ఇది ఒక దరిద్రమైన నిబంధన. దీనివల్ల ఏం జరుగుతుందంటే యూనియన్లు ఏర్పాటు చేయకుండా కంపెనీలు కార్మికుల్ని బెదిరించే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ సమ్మె. ఒకప్పుడు ఒక కంపెనీలో పనిచేసే కార్మికులకి ఏదైనా ఇబ్బంది వస్తే సమ్మెకు దిగేవాళ్ళు, వాళ్ళ డిమాండ్ల సాధన కోసం సమ్మెకు దిగేవాళ్ళు. కానీ అందులో ఎంతమంది ఇంతమందే ఒప్పుకోవాలి, ఇంతమందే ఒప్పుకోకూడదు అనే నిబంధన ఏం లేదు. ఇప్పుడు మాత్రం 51% మంది కార్మికులు ఒప్పుకుంటేనే కార్మిక సంఘాలు సమ్మెకు దిగాలి, లేదంటే ఊరుకోవాలి. అంతేకాదు, ఒకవేళ 51% మంది కార్మికులు ఒప్పుకొని సమ్మెకి దిగినా యాజమాన్యం చర్చలకు పిలిస్తే వెంటనే వెళ్ళాలి. ఆ చర్చలు జరుగుతున్నప్పుడు సమ్మెను కొనసాగించడానికి వీల్లేదు. ఒకవేళ అలా కొనసాగిస్తే మొత్తం ఈ కార్మికులందరినీ కంపెనీ నుంచి బయటికి పంపించవచ్చు. ఇట్లాంటి నిబంధనల్ని ఈ labour కోడ్లలో సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. అట్లాగే జీతాల్లో మార్పులు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీల్లో బేసిక్ పేతో పోలిస్తే మిగతా అలవెన్సులు ఎక్కువే ఉంటాయి. కానీ ఈ labour కోడ్లలో బేసిక్ పేతో పోలిస్తే అందులో 50% మాత్రమే మిగతా అలవెన్సులు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక వ్యక్తికి 15,000 బేసిక్ పే ఉంటే డ్రాఫ్ట్ అలవెన్సు, టీఏలు, డిఏలు, హెచ్ఆర్ఏలు ఇట్లాంటివన్నీ కలిపి అతని జీతం ఆల్మోస్ట్ 50 నుంచి 60 వేల వరకు ఉండేది. కానీ ఈ labour కోడ్లలో మాత్రం ఒక వ్యక్తికి 15,000 బేసిక్ పే ఉంటే అందులో సగం మాత్రమే, అంటే 7,500 మాత్రమే మిగతా అలవెన్సులు ఉండాలి. ఈ లెక్కన అతని మొత్తం జీతం 22,000 దాటదు. సో ఈ నిబంధన వల్ల విపరీతంగా జీతాల్లో కోతలు పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పిఎఫ్లో సడలింపులు. ఒకప్పుడు ఖచ్చితంగా ప్రతి కంపెనీ 12% పిఎఫ్, అంటే ఒక ఉద్యోగి జీతం నుంచి 6%, అంతే మొత్తం మళ్ళీ కంపెనీ కలిపి మొత్తం 12% ఉద్యోగి భవిష్య నిధి కింద, అంటే పిఎఫ్ కింద జమ చేయాలి అని చెప్పి రూల్ ఉండేది. దీన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మార్చింది, 10%కి కుదించింది. దీనివల్ల పిఎఫ్లో కూడా తగ్గుదల నమోదవుద్ది. సో ఇట్లా రకరకాలుగా, అంటే దశాబ్దాల తరబడి ఎంతోమంది కార్మికులు పోరాడి బలిదానాలు చేసి సాధించిన చాలా హక్కుల్ని కాలరాసేలా ఈ labour కోడ్లు ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగానే ఇప్పుడు దేశవ్యాప్తంగా బంద్ జరిగింది. ఇది జస్ట్ ఇప్పుడున్న కార్మికులకే కాదు, కార్మికులు అంటే ఆటో కార్మికులు, రిక్షా లాగే వాళ్ళు లేదా ఇతరత్రా కాదు, ప్రతి ఉద్యోగి కార్మికుడి కిందకే వస్తాడు. ఇది మనతో పాటు మన పిల్లల భవిష్యత్తుని కూడా ఎఫెక్ట్ చేసే అంశం. దీనికి వ్యతిరేకంగానే దేశవ్యాప్తంగా బంద్ జరిగింది. అంతే తప్ప ఇది ఏ పార్టీకో లేదా ఏ ప్రభుత్వానికో వ్యతిరేకంగా జరిగింది కాదు. పూర్తిగా కార్మికుల హక్కులను కాపాడడం కోసం జరిగిన బందే ఇది. అంతేకాదు, కార్మికుల వెన్ను విరిచి పెట్టుబడిదారుల ఖజానాలు నింపేందుకు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డుకోవడమే ఈ బంద్ ప్రధాన ఉద్దేశం తప్ప మరోటి కాదు.